Hi guys, welcome back to my channel Geetha Madhu Creations. Ayodhya గురించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ నేను మీకు వీడియో షేర్ చేస్తానని ఆల్రెడీ చెప్పున్నానండి. సో దాని గురించి అని చెప్పేసి నేను ఈ వీడియో చేయడం జరుగుతుందనమాట. సో అయోధ్య మనం ఎలా చేరుకోవాలి, ఎక్కడ స్టే చేయగలం, అక్కడ ఆలయ దర్శనం ఎలా జరుగుతుంది, చుట్టుపక్కల ఉన్న ప్రధాన పుణ్యక్షేత్రాలు ఏంటి, వాటిని ఎలా దర్శించుకోవాలి, అక్కడ మనకి ఎన్ని రోజులు ఉంటే టైం సరిపోతుంది, ఇంకా అక్కడ జరిగే ప్రధాన పండుగలు ఏంటి, వీటన్నిటితో కూడిన ఫుల్ ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం చూసి మీరు కూడా ఆ రామ మందిరాన్ని దర్శించుకుని రాముడి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. So let's continue the video. First మనం అయోధ్యకి ఎలా చేరుకోవాలి? ఫస్ట్ అయితే ఫ్లైట్స్ ఉన్నాయండి. ఫ్లైట్స్ వచ్చేసి మనకి ఢిల్లీ, పూణే, అహ్మదాబాద్, దర్భంగా, జైపూర్, అలాగే గ్వాలియర్, ఇంకా పాట్నా, అక్కడి నుంచి అయితే ఫ్లైట్స్ ఉన్నాయండి. తర్వాత వచ్చేసి ట్రైన్ మార్గాలు కూడా చాలా ఉన్నాయన్నమాట. ట్రైన్ మార్గాలు వచ్చేసి ఫస్ట్ ఢిల్లీ నుంచి చూద్దామండి. ఢిల్లీ నుంచి భారత్ ట్రైన్ అయితే ఉందండి. ఉదయం 6:20కి స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 2:30 నిమిషాలకి అక్కడికి చేరుకుంటుంది అనమాట. అది Monday, Tuesday, Thursday, Friday, Saturday, Sunday లో మాత్రమే ఉంటుందండి. రోజువారీ ట్రైన్స్ కూడా ఉన్నాయి. అది వచ్చేసి పరిస్థితి అని ఒకటి ఉందన్నమాట. పరిస్థితి ట్రైన్ అనేది ఈవినింగ్ స్టార్ట్ అవుతుందండి. అంటే 8:25కి స్టార్ట్ అయ్యి మార్నింగ్ 7కి రీచ్ అవుతుంది. అది డైలీ. అలాగే ఇంకొక ట్రైన్ కూడా ఉందండి ఢిల్లీ నుంచి, అయోధ్య మాజీ అని సాయంత్రం 6:20కి స్టార్ట్ అవుతుందండి. మార్నింగ్ 7:15కి రీచ్ అవుతుంది. ఈ 2 ట్రైన్స్ కూడా డైలీ ట్రైన్స్ అండి. వందే భారత్ ఒక్కటే ఒక్క వెడ్నెస్డే మటుకే ఉండదన్నమాట. సో ఢిల్లీ నుంచి వెళ్ళే ట్రైన్స్ అయితే అవండి. నెక్స్ట్ అమృత్సర్ నుంచి ఒక ట్రైన్ ఉందండి. అహ్మదాబాద్ నుంచి కూడా ఒక ట్రైన్ ఉంది. అలాగే జైపూర్, భోపాల్, ఇండోర్, ముంబై, కోల్కతా ఈ అన్ని ప్లేస్ల నుంచి అయోధ్యకి అయితే ట్రైన్స్ అయితే ఉన్నాయండి. బెంగళూరు నుంచి కూడా ట్రైన్స్ ఉన్నాయండి. సో బెంగళూరు నుంచి వెళ్ళే వాళ్ళు కూడా అయోధ్యకి డైరెక్ట్ ట్రైన్ అయితే ఉంది, దాని నుంచి కూడా వెళ్ళొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఫ్లైట్ ట్రైన్స్ చూసాం కదండి. అలాగే మన రోడ్డు ద్వారా ఎలాగ అయోధ్యకు చేరుకోవాలనేది కూడా ఇప్పుడు నేను చెప్తానండి. అలాగే రోడ్డు ద్వారా అయితేనండి ఢిల్లీ నుంచి 11 గంటలు పడుతుందండి అయోధ్యకు వెళ్ళడానికి. 688 కిలోమీటర్లు డిస్టెన్స్ అనమాట ఢిల్లీ నుంచి అయితే. అలాగే మనకి పాట్నా నుంచి ఉంది, అమృత్సర్ నుంచి ఉంది. మనకి ఎక్కడి నుంచి అయినా సరే రోడ్డు మార్గం అయితే ఉందండి. ఎక్కడి నుంచి అయినా వెళ్ళొచ్చు మన టైం అయితే ఎక్కువ పడుతుంది. అయోధ్యకి ఎలా చేరుకోవాలనేది ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటా. సో చేరిన తర్వాత అక్కడ ఎక్కడ స్టే చేయాలి, రూమ్ రెంట్స్ అవి ఎలా ఉంటాయి, అవన్నీ కూడా ఇప్పుడు చూద్దామండి. అయోధ్యలో రామ్ మందిరానికి దగ్గరలోనే, అంటే 5 to 7 kilometers దూరంలోనే రూమ్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. అక్కడ వచ్చేసి మనకి 500 నుంచి 10,000 వరకు కూడా రూమ్స్ అయితే ఉన్నాయి. అంటే 500 నుంచి 3000 వరకు నార్మల్ రూమ్స్ ఉంటాయండి. తర్వాత వచ్చేసి 10,000 వరకు ఏంటంటే మనకి స్టార్ హోటల్స్ అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా 7 కిలోమీటర్స్ సరౌండింగ్స్లోనే మనకి ఉన్నాయండి. రామ మందిరం అంటే రామ మందిరానికి సరౌండింగ్స్ అనమాట, దగ్గరలోనే ఉన్నాయి. సో మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకి రూమ్స్ అయితే అవైలబుల్గానే ఉంటాయండి. ముందే చెప్పాను కదండి, 500 నుండి 3000 లోపల కొన్ని హోటల్స్ ఉన్నాయని చెప్పేసి వాటి పేర్లు అయితే ఇప్పుడు నేను చెప్తాను. తర్వాత స్టార్ హోటల్స్ పేర్లు కూడా నేను చెప్తాను. సో 500 నుంచి 3000 బిలో ఉన్న హోటల్స్ అయితే జైన్ ధర్మశాల, మందిర్ ధర్మశాల, కనక మహల్, రామ్ హోటల్, రామ్ ప్రస్థాన్. ఇంకా 3000 అబోవ్ ఏంటంటే రమిలా కాటేజ్ అంటే రామాయణం హోటల్. ఇంకా హోటల్స్ ఉన్నాయండి. తారాజీ రిసార్ట్స్ అని, పంచశీల్ హోటల్స్ అని, ఇంకా కృష్ణ హోటల్ అని చాలా ఉన్నాయన్నమాట. మనం అక్కడికి వెళ్ళి మన రేంజ్ని బట్టి మనం రూమ్స్ అయితే తీసుకోవచ్చు అనమాట. సో ఇదండి స్టే చేయడానికైతే అక్కడ ఉన్న రూమ్స్ అయితే ఇవి. I mean rooms అంటే హోటల్స్ అయితే ఇవన్నమాట. సో ఇప్పుడు దర్శనం ఎలా చేసుకోవాలి, ఏ ఏ టైమింగ్స్లో మనం దర్శనం చేసుకోవచ్చు అనేది చూద్దామండి. దర్శనానికి అయితే రామ మందిరాన్ని ఉదయం 6:30 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, అలాగే మధ్యాహ్నం 2:30 నుంచి రాత్రి 10 గంటల వరకు తెరిచే ఉంచుతారండి. అంటే వాళ్ళ వాళ్ళ ఆ మందిరం యొక్క హారతి దాని టైమింగ్స్ని బట్టి మన దర్శనం టైమింగ్స్ కూడా మారచ్చు అనమాట. కానీ రామ మందిరం తెరిచి ఉంచే టైం అయితే ఇదేనండి. అది మంగళహారతి అని చెప్పేసి ఉదయం 4:30 గంటలకు ఇస్తారండి. అలాగే శృంగార హారతి అని చెప్పేసి మార్నింగ్ 6:30కి ఇస్తారు. అలాగే భోగ్ హారతి అని చెప్పేసి మార్నింగ్ 11:30కి ఉంటుందండి. అలాగే మధ్యాహ్నం హారతి అని చెప్పేసి 2:30కి ఒకటి ఉంటుంది. నైట్ కూడా 8:30కి కూడా శయన హారతి అని చెప్పేసి ఒక హారతి ఉంటుందండి. అలాగే ఈ హారతులు అయితే ఈ విధంగా ఇస్తారు మన రాముడికి అయితే. సో నెక్స్ట్ వచ్చేసి మన దర్శనం టైమింగ్స్ చూద్దామండి. రాముడు 2.5 గంటలు విశ్రాంతి తీసుకుంటాడండి రోజుకి. అంటే మధ్యాహ్నం 12 గంటల నుంచి 2:30 గంటల వరకు గుడి అయితే మూసేసి ఉంచుతారనమాట. అంటే ఎటువంటి దర్శనానికి కానీ దేనికి కూడా ఇంకా అనుమతి అనేది లేదనమాట. సో ఎవరైనా దర్శించుకోవాలి అనుకునే వాళ్ళు మధ్యాహ్నం 12 గంటల నుంచి 2:30 గంటల వరకు కూడా ఎటువంటి దర్శనానికి అనుమతులు అయితే లేవండి. మన ఆలయ ప్రధాన ద్వారం ఉంటుంది కదా, ఆ ప్రధాన ద్వారం నుంచి మనం దర్శనం చేసుకునే ప్లేస్ దగ్గరికి 200 మీటర్ల దూరం ఉంటుందండి. సో ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి వృద్ధులకు కానీ వికలాంగులకు కానీ వీల్ చైర్ సౌకర్యం కూడా ఉందంటండి. సో అలా కూడా మనం వెళ్ళి దర్శనాన్ని అయితే చేసుకోవచ్చు. మనకి ఆలయంలో సింగ్ గేట్ అని ఉంటుందండి. ఆ సింగ్ గేట్ ద్వారా 32 మెట్లు ఉంటాయన్నమాట. ఆ 32 మెట్లు ఎక్కి మనం రాముడిని దర్శనానికి అయితే మనం వెళ్ళాల్సి ఉంటుంది. 32 మెట్లు ఎక్కిన తర్వాత మనం 5 మండపాలు దాటుకుని లోపలికి వచ్చి 30 అడుగుల దూరం నుంచి మాత్రమే మనం గర్భగుడిలో ఉన్న రాముడిని చూడగలమండి. మనం దగ్గరికి అయితే వెళ్ళలేము. దాదాపు 30 అడుగుల దూరం అయితే ఉంటుంది మనకి గర్భగుడిలో ఉన్న రాముడికి. సో ఈ విధంగా మనం దర్శనం అయితే చేసుకోవచ్చండి. సో ఇప్పుడు దర్శనానికి ఎలా బుక్ చేసుకోవాలి, ఏ టైమింగ్స్లో దర్శనం చేసుకోవచ్చు, దానికి ఆన్లైన్ వెబ్సైట్ ఏంటి, ఇవి వివరాలన్నీ ఇప్పుడు తెలుసుకుందామండి. దర్శనానికి సంబంధించిన పాస్లు అయితే అక్కడ మనకి ఆలయ సమీపంలోనే అవైలబుల్గా ఉంటాయండి. కానీ మనం ఇప్పుడు రద్దీ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం ఆన్లైన్లో తీసుకోవడమే బెటర్ అనమాట. ఆన్లైన్లో మనం పాస్లు తీసుకొని అప్పుడు మన టైమింగ్స్ అవి చూసుకుని ఆ టైంకి అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవడం అనేది మనకి చాలా ఉత్తమం అని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడైతే VIP పాస్లు కూడా మనకి అందుబాటులో లేవు, అన్నీ నార్మల్ పాస్లే ఉన్నాయి. ఫ్యూచర్లో ఏమన్నా పెట్టే అవకాశం ఉందేమో నాకైతే తెలియదు. సో అందుకని చెప్పేసి ఇప్పుడు ఆన్లైన్లోనే మీరు పాస్లు తీసుకుని వెళ్ళడం మంచిదనమాట. దానికి సంబంధించిన వెబ్సైట్ వచ్చేసి online.srjbtkshetra.org అండి. నేను మళ్ళీ చెప్తున్నాను, online.srjbtkshetra.org. ఈ ఆన్లైన్లోకి వెళ్ళి మనం పాస్లు అయితే బుక్ చేసుకొని మనం రాముడిని దర్శించుకోవడానికి అయితే వెళ్ళొచ్చు అనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మనం కూడా ఏం తీసుకువెళ్ళొచ్చు అంటే కనుక గాజులు, కుంకుమ ఇలాంటి పూజకు సంబంధించిన మాత్రమే కొన్నే అలౌ చేస్తున్నారండి. ఇంకా పూర్తిగా ఏమేమి అలౌ చేస్తున్నారు అనేది మటుకు మనకు తెలియదు. సో అక్కడ లాకర్స్ కూడా ఉన్నాయి. మన దగ్గర ఏమన్నా మనకు సంబంధించిన వస్తువులు ఉంటే అక్కడ లాకర్స్లో పెట్టేసుకోవచ్చు అనమాట. సో అది కాకుండా ప్రసాదాలు కూడా ఎవరన్నా తీసుకువెళ్ళాలి అనుకుంటే కనుక పులిహోర, స్వీట్స్ అలాంటివి మటుకు అలౌ చేస్తున్నారు ప్రజెంట్ అయితే. సో తర్వాత వచ్చేసి అక్కడ వాళ్ళు పెట్టే ప్రసాదం ఏంటంటే యాలకులు పంచదారతో చేసిన పొడి లాంటి ప్రసాదాన్ని ఇప్పుడు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారన్నమాట వాళ్ళైతే. సో ఇదండి రాముడికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే. సో అయోధ్యకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇదనమాట. అలాగే అయోధ్య చుట్టుపక్కల ఉన్న పుణ్యక్షేత్రాలు కూడా ఒకసారి చూద్దామండి. చుట్టుపక్కల 4 పుణ్యక్షేత్రాలు అయితే ఉన్నాయి. చాలా దగ్గరలో, అంటే 14-16 కిలోమీటర్ల దూరంలో అయితే ఉన్నాయన్నమాట. సో అందుకని మనం అక్కడికి వెళ్ళినప్పుడు అవి కూడా ఒకసారి దర్శనం చేసుకుంటే బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి నేను చెప్తున్నాను. సో అక్కడ ఉన్న పుణ్యక్షేత్రాలు ఏంటంటే భారత్ కుండ్, అది శ్రీరాముడి పాదుకను 14 సంవత్సరాలు భరతుడు ఉంచుకుని అక్కడి నుంచి పరిపాలించాడంటండి. అందుకని చెప్పేసి దానికి అది కొంచెం ప్రసిద్ధమైందనమాట. అది అయోధ్య నుండి 16 కిలోమీటర్ల దూరంలో ఉందండి. సో అది కూడా ఒకసారి దర్శించుకోండి. నెక్స్ట్ వచ్చేసి గుప్తా ఘాట్ అండి. ఇక్కడే శ్రీరాముడు జల సమాధి అయ్యాడనమాట. అది 10 కిలోమీటర్స్ దూరంలో ఉంది అయోధ్యకు. సో అది కూడా ఒకసారి వెళ్ళి దర్శించుకోండి. థర్డ్ వచ్చేసి మఖభూమి అండి. ఇక్కడే దశరథ మహారాజు శ్రీరాముడి జన్మ కోసం యాగం చేశాడనమాట. ఇది అయోధ్య నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఉందండి. అది కూడా వెళ్ళి. సో ఇప్పుడు వచ్చేసి అయోధ్య గురించి కొన్ని టిప్స్ చూసుకుందామండి. సో అయోధ్య లోపలికి వెళ్ళిన తర్వాత, అంటే అయోధ్య ramamandhiram లోపలికి వెళ్ళిన తర్వాత నేను చెప్పాను కదండి ఆల్రెడీ, కొన్ని ఐటమ్స్ అయితే లోపలికి అలౌ చేయరని. ఫోన్, ఛార్జర్, ఈ వాలెట్ ఈ టైపు ఏమీ అలౌ చేయరండి. లాకర్ అయితే అక్కడ ఉంటుంది. సో మన లాకర్ తీసుకుని మన వస్తువులన్నీ అక్కడ పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ బస్సెస్ మనకి అయోధ్యలో అంటే మనం తిరగడానికి అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అయోధ్య రాముని దర్శించుకోవడానికి మంచి టైం ఏంటంటే March, April, May, October, November, December అండి. ఈ టైంలో వెళ్తే కనుక మనం వాతావరణం మనకి అనుకూలంగా ఉంటుంది. మనం అయోధ్య వెళ్ళిన తర్వాత రామ మందిరంలోకి ఎంటర్ అయిన తర్వాత 5 చెక్ పోస్టులు ఉంటాయండి. 5 చెక్ పోస్టుల్లోని కూడా మనల్ని బాగా తనిఖీ చేసి పంపిస్తారు. అలాగే ఎవరికైనా అకస్మాత్తుగా ఏదైనా వైద్య సహాయం కావాలన్నా కూడా అక్కడ అన్నీ అందుబాటులోనే ఉంటాయండి. దానికి కూడా ఎలాంటి భయం అవసరం లేదు.
అండ్ ఈ అయోధ్య నుంచి వారణాసి కూడా చాలా దగ్గరండి. 2.5 అవర్స్లో వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఎవరైనా కాశీని విజిట్ చేయాలనుకున్న వాళ్ళు అయోధ్య, కాశీ రెండు కూడా మనం విజిట్ చేసి వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ అయోధ్యలో ముఖ్యమైన పండుగలు చూసుకుంటే కనుక మనకి శ్రీరామనవమి అండ్ దీపావళి ఈ రెండు చాలా ముఖ్యంగా చేస్తారండి. అంటే పండగ వాతావరణం అంటే ఏంటనేది ఇంకా ఆ రెండు పండుగల్లో మనం ఇక్కడ చూడొచ్చు అనమాట. తర్వాత వచ్చేసి కార్తీక పౌర్ణమి నెల అంతా కూడా చాలా పండుగ వాతావరణం ఉంటుంది. తర్వాత ప్రతి నెల కూడా పౌర్ణమి నాడు సరయూ స్నాన నది అని చెప్పేసి ఉంటుందండి ఇక్కడ. అక్కడ చాలా అట్టహాసంగా చేస్తారనమాట పౌర్ణమి రోజున. చాలా బాగుంటుంది ఏంటండి చూడడానికి. సో అది కూడా కావాలంటే విజిట్ చేయొచ్చు అనమాట.
ఇదండి రామ మందిరానికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే. సో ఇప్పుడు మీరు ఈ ఇన్ఫర్మేషన్తో మీరు అయోధ్యని చేరుకొని రామ మందిరాన్ని దర్శించుకొని రాముడి ఆశీస్సులు పొందుతారని నేను ఆశిస్తున్నాను అనమాట. సో నా వీడియో మీకు హెల్ప్ఫుల్గానే ఉందని అనుకుంటున్నాను. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.